Jammu Kashmir, Haryana assembly ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రారంభం. మధ్యాహ్నానికల్లా ఫలితాలపై స్పష్టత వచ్చే అవకాశం. వరద నష్టం పనులకు తక్షణ సాయంగా ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లు ఇవ్వాలని కేంద్ర మంత్రిని కోరిన సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్ర పునర్విభజన సమస్యలను పరిష్కరించాలని, తెలంగాణకు అదనంగా ఇరవై తొమ్మిది ఐపీఎస్ పోస్టులు కేటాయించాలని విజ్ఞప్తి. హైదరాబాద్ సీవరేజ్ మాస్టర్ ప్లాన్ను అమృత్ టూ పాయింట్ ఓలో చేర్చాలని కేంద్రానికి సీఎం విజ్ఞప్తి. మూసీ మురుగునీటి శుద్ధికి నాలుగు వేల కోట్లు ఇవ్వాలని వినతి. కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్కు డిపిఆర్ అందజేసిన సీఎం. ఆక్రమణల గుర్తింపుకు ప్రత్యేక యాప్ను తీసుకొచ్చిన హైడ్రా. ప్రజల నుంచి యాప్ ద్వారానే ఫిర్యాదులు స్వీకరిస్తామన్న కమిషనర్ రంగనాథ్. మాల్దీవులకు కష్టమొస్తే ఆదుకునే దేశాల్లో భారత్ ముందుంటుందన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. తమ దేశ అభివృద్ధిలో భారత్ కీలక భాగస్వామి అన్న మాల్దీవుల అధ్యక్షుడు. జిమ్నాస్టిక్స్కు దీపా కర్మాకర్ వీడ్కోలు. ఎక్స్ వేదికగా వెల్లడి. రిటైర్మెంట్కు ఇదే సరైన సమయమని వ్యాఖ్య.